మీకు తెలుసా, ఒక గొర్రెలు కాచే సాధారణమైన వ్యక్తి ఐపీఎస్ పాస్ అయ్యాడు. పట్టుదలతో చేస్తే ఏదైనా సాధించవచ్చని బీర్దేవ్ సిద్ధప్ప నిరూపించాడు. ఇతను నిరుపేద కుటుంబమైన ఒక గొర్రెల కాపరి ఇంట్లో జన్మించాడు. తన చిన్నతనంలో మొబైల్ దొంగతనం జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ పోలీసులు సరిగ్గా స్పందించకపోవడంతో ఎలాగైనా ఐపీఎస్ అధికారి అయ్యి దేశానికి సేవ చేయాలని అనుకున్నాడు. తన ఇంట్లో విద్యా వాతావరణం లేనప్పటికీ తన చిన్నప్పటి నుండే గొర్రెలు కాస్తూ చదువుకోవడం ప్రారంభించాడు. టెన్త్ క్లాస్ అండ్ ఇంటర్లో నైంటీ సిక్స్ పర్సెంట్ అత్యధిక మార్కులతో టాపర్గా నిలిచాడు. ఆ తరువాత సివిల్ ఇంజనీరింగ్లో బీటెక్ పట్టా పొందాడు. ఆ తరువాత ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఐపీఎస్ అవ్వాలనే లక్ష్యాన్ని పక్కన పెట్టి పోస్ట్ మ్యాన్గా పనిచేశాడు. అయితే తిరిగి తన లక్ష్యాన్ని ఎలాగైనా సాధించాలి అనుకొని ఎటువంటి కోచింగ్ సెంటర్స్కి వెళ్లకుండానే స్వతహాగా యూపీఎస్సీ సివిల్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అయ్యాడు. మొదటి ప్రయత్నంలో, రెండవ ప్రయత్నంలో విఫలమైపోయాడు. అయినప్పటికీ తిరిగి మూడవసారి ప్రయత్నించి ఐదు వందల యాభై ఒకటవ ర్యాంకు సాధించి ఐపీఎస్లో చేరడానికి అర్హత సాధించాడు. ఇలాంటి వ్యక్తులని ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఇప్పుడే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.